హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ టిప్స్తో రోజు చేసుకునే పనులు సింపుల్ అయిపోతాయి. మన టైంని మనీని సేవ్ చేసుకునే కొన్ని useful kitchen tips అయితే మీ ముందుకు తెచ్చేసాను. కొత్త కొత్త టిప్స్ అండి, సో తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ వన్ అండి, మనకి ఈ సీజన్లో ఎక్కువగా కమలా పళ్ళు ఇలా ఆరెంజ్ అయితే ఎక్కువగా మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి కదా, సో మనం కొనుక్కుంటూ ఉంటాము. ఈ ఆరెంజ్ మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో విటమిన్ సి ఉంటుంది కాబట్టి మనకి అన్ని రకాలుగా కూడా చాలా మంచిదండి. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. అయితే ఈ యొక్క ఆరెంజ్ మనము నార్మల్గా కొంతమంది ఇలా పైన ఈనుల్లాగా తీసేసుకొని ఒక్కొక్కటిగా తింటూ ఉంటారు. బట్ కొంతమందికి ఏంటి అంటే అలా తినడం అయితే ఇష్టం ఉండదండి. పిల్లలు గట్టి ఇంట్లో ఉన్నారనుకోండి, చిన్నపిల్లలు ఇలా ఈనుల్లా తినడానికి అంటే లోపల మనకి షీట్స్ ఉంటాయి కదా పిక్కలు, సో అవి ఉండడం వల్ల తినడానికి అస్సలు నచ్చరు. అలాంటప్పుడు మనం చక్కగా జ్యూస్ రూపంలో కూడా చేసుకోవచ్చు. జ్యూస్ అనగానే మనకి జ్యూసెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. బట్ జ్యూసెస్ లేనప్పుడు మనము వీటిని జ్యూస్ రూపంలో ఇంట్లోనే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను ఫస్ట్ ఒక బౌల్ తీసుకున్నాను. ఇలా మనకి లోతుగా ఉన్న బౌలు, వెడల్పుగా ఉన్న ఒక బౌల్ తీసుకొని, అలాగే టీ ఫిల్టర్స్ ఉంటాయి కదా, సో టీ ఫిల్టర్స్ ఉంటే టీ ఫిల్టర్స్ లేదా జ్యూస్ ఫిల్టర్స్ మనకి పెద్ద జల్లెడలు ఉంటాయి కదండి, అవి తీసుకుంటే ఇంకా బెటరు. ఇలా పెద్దగా ఉన్న జల్లెడని తీసేసుకొని ఈ ఈనెల్ని ఒక్కొక్కటి లేదా రెండేసి ఈనెలు వేసేసుకొని ఇలా టీ గ్లాసు లేదా మనకి ఇలా వాటర్ తాగే గ్లాసెస్ ఉంటాయి కదా, సో గ్లాస్ తోటి మనం ఈ విధంగా ఫ్రెష్ చేసుకోవాలి. ఇలా ఫ్రెష్ చేయడం వల్ల ఏంటి అంటే మనకి ఆ పిక్కలు, ఆ యొక్క ఆరెంజ్ పీల్, పిప్ ఇదంతా కూడా మనకి పైన ఉండిపోయి మనకి జ్యూస్ మాత్రమే క్రిందకి వెళ్తుంది. సో చూసారు కదా ఈ విధంగా అన్నమాట. అదే మీరు పెద్ద జల్లెడ కనుక తీసుకున్నారనుకోండి, ఆ జల్లెడలో రెండు మూడు లేదా నాలుగు వరకు కూడా మీరు ఈ యొక్క పీసెస్లు వేసేసుకొని జ్యూస్ లాగా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని మీరు పిల్లలకి ఇచ్చినా సరే వాళ్ళు తాగుతారండి. ఇది హెల్దీ కూడా, పిల్లలకి కూడా చాలా మంచిది. లేదు పీసెస్ రూపంలో తింటే అంటే ఈనెలు ఈనెలుగా ఉంటాయి కదా, ఒక్కొక్క పీస్ తిన్నా సరే మన హెల్త్కి చాలా మంచిది. ఇందులో మనకి పీచు పదార్థం ఉంటుంది కాబట్టి సో కాన్స్టిపేషన్ ప్రాబ్లం లాంటివి ఏవి కూడా రాకుండా ఉంటాయి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్ అండి, మనకేంటి అంటే ఈ సీజన్లోని స్కిన్ అనేది డ్రై అయిపోయి స్కిన్ అంతా కూడా ఎలా ఉంటుంది అంటే ఆ మొత్తము కూడా పొడి బారిపోయినట్టు ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మనము నార్మల్గా అయితే జెల్స్ లాంటివి బయట కొనుక్కుంటూ ఉంటాము, క్రీమ్స్ గట్టా. బట్ అలాంటివి ఏవి కాకుండా ఇంట్లోనే హోమ్ మేడ్గా ఇలా మనము ఫేషియల్స్ లాంటివి రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ యొక్క స్కిన్ కూడా మనకి మాయిశ్చరైజర్గా ఉంటుంది. అలాగే స్కిన్ అనేది మరీ డ్రై అయిపోకుండా మనకి స్మూత్గా మృదువుగా కూడా ఉంటుందండి. ఇక్కడైతే చూసారు కదా, ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం కాచి చల్లార్చిన పాలు అయితే నేను యాడ్ చేశాను. రా మిల్క్ అయినా మీరు తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మాత్రం పాలు మరగపెట్టాక కొంచెం చల్లగా అయినాక వేసానండి. నెక్స్ట్ ఇందులోనే కొంచెం వరిపిండి కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ వన్ వచ్చేసరికి తేనె. బట్ తేనె మనకి ఏంటి అంటే స్కిన్ అనేది మాయిశ్చరైజర్గా ఉండడానికి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది కాబట్టి సో ఈ మూడింటిని కూడా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇలా లిక్విడ్ లాగా రెడీ చేసుకొని మీ యొక్క ఫేస్కి నెక్కి కనుక అప్లై చేసుకున్నారనుకోండి, స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. మనం బయట దొరికే క్రీమ్స్, జెల్స్ లేదా ఫేషియల్స్ లాంటివి బయట బ్యూటీ పార్లర్కి వెళ్ళి చేసుకోవడం కంటే కూడా ఇంట్లో ఇంట్లోనే హోమ్ మేడ్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి ఇలా మనం ప్రిపేర్ చేసుకుని అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది.
నెక్స్ట్ టిప్ అండి, చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదా వాషింగ్ మిషన్ క్లీనింగ్ వీడియో పెట్టండి అక్క అని. సో అందుకోసమే వీడియో. ఇక్కడ చూసారు కదా, మనకి వాషింగ్ మిషన్లో మనం రెగ్యులర్గా బట్టలు గట్టా వేసేస్తూ ఉంటాం, కానీ బట్ క్లీనింగ్ అయితే మాత్రం అంతగా క్లీన్ చేయం కదండి. అలా క్లీన్ చేయకపోవడం వల్ల మనకి ఇక్కడ మనకి ఈ ట్రబ్ చుట్టూ కూడా ఇలా గ్యాస్ కట్ అనేది ఉంటుంది కదా రబ్బరు. సో దీన్ని మనము క్లీన్ చేయాలి అంటే మాత్రము లిక్విడ్స్ లాంటివి యూజ్ చేస్తూ ఉంటారు. బట్ అవేవి కూడా లేకుండా ఇంట్లోనే హోమ్ మేడ్గా మనం లిక్విడ్ని రెడీ చేసి పెట్టుకొని క్లీన్ చేసుకోవచ్చండి. ఫస్ట్ ఏదైనా ఒక బౌల్ తీసుకోవాలి. అలాగే ఇందులోనే లెమన్ జ్యూస్ అయితే నేను తీసుకుంటున్నానండి. మనం ఒక నిమ్మ చెక్క తీసుకుంటే సరిపోతుంది, లెమన్ అంతా కూడా అవసరం లేదు. ఇలా లెమన్ జ్యూస్ని ఆ బౌల్లో పిండేసిన తర్వాత ఇక్కడ మీరా షాంపూను అయితే నేను కొంచెం తీసుకుంటున్నాను. నెక్స్ట్ పేస్ట్, సో పేస్ట్ ఏదైనా సరే మీరు తీసుకోవచ్చు. ఇక్కడ నేను కోల్గేట్ పేస్ట్ అయితే కొంచెం తీసుకుంటున్నాను. మనకి పేస్ట్, షాంపూ అలాగే ఈ యొక్క లెమన్ ఇవి క్లీనింగ్కి చాలా బాగా యూస్ అవుతాయి. అలాగే మనకి మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇలా చూసారు కదా, ఈ మూడింటిని కూడా ఇలా ఒక బ్రష్ తీసేసుకొని ఇలా మొత్తం కూడా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకొని ఇలా లిక్విడ్ లాగా రెడీ అవుతుంది కదండి. ఇప్పుడు దీనిని మనము ఇక్కడ వాషింగ్ మిషన్ చుట్టూ కూడా చూసారు కదా, మనకి ఈ ట్రబ్బు చుట్టూ కూడా గ్యాస్ కట్ అనేది ఉంటుంది రబ్బరు. సో దీనికి మనం ఇలా అప్లై చేసుకోవాలి. చూడండి మనకి ఎంత ఎక్కువగా ముఖ్యంగా నాచు పట్టేసి ఉంటుందండి. అది ఏంటి అంటే గ్రీన్ కలర్లోన అంటే పచ్చగా నాచు పట్టేసి ఉంటుంది కదా. సో మనం రెగ్యులర్గా బట్టలు వేసేస్తూ ఉంటాము. ఆ వాటర్ తడికి ఏంటి అంటే మురికి, అలాగే అక్కడ ఆ నాచు పట్టేయడం వల్ల ఫంగస్, బ్యాక్టీరియా కూడా ఫామ్ అయిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. మనం నార్మల్గా అయితే పౌడర్స్ ఉంటాయి, ట్రబ్ క్లీనింగ్ పౌడర్స్ గట్టు ఉంటాయి, వాటిని క్లీన్ చేసేస్తూ ఉంటాము, ట్రబ్బుని క్లీన్ చేస్తూ ఉంటాం. కానీ ఈ రబ్బర్, ఈ గ్యాస్ కట్ని అయితే అస్సలు క్లీన్ చేయం కదా. బట్ ఈ గ్యాస్ కట్ క్లీన్ చేయకపోవడం వల్ల ఏంటి అంటే ఆ లోపల ఆ రబ్బర్ లోపల ఏంటి అంటే మనకి ఎక్కువ మురికి, ఫంగస్ లాంటి ఫామ్ అయిపోయే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో అలాంటప్పుడు ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ని ఇలా బ్రష్ తోటి ఇలా కనుక మనము ఆ మొత్తం కూడా రఫ్ చేసుకొని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఆ లోపల ఉన్న నాచు పోతుంది. అలాగే మురికి, డస్ట్ ఆ లోపల ఏమైనా సరే మనకి చిన్న చిన్న పోములు లాంటివి కానీ లేదా వెంట్రుకలు ఏమైనా ఉండిపోతూ ఉంటాయి కదా, హెయిరు గట్ట. సో మనకి బట్టలు నార్మల్గా వేసేస్తూ ఉంటాము, ఆ బట్టల్లో ఉన్న డస్ట్ ఏదైనా ఉన్నా సరే మనకి ఆ రబ్బర్ చుట్టూ లేదా ఆ రబ్బర్ లోపల గట్ట మనకి ఉండిపోతూ ఉంటుంది కదండి, ఇరుక్కుపోతూ ఉంటుంది. అలాంటివన్నీ కూడా మనకి రిమూవ్ అయిపోతాయి. సో తప్పకుండా ఇలాగా మీరు ఈ లిక్విడ్ తోటి క్లీన్ చేసి చూడండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ మనకి వాషింగ్ మిషన్ క్రింద చూసారు కదా, ఇది వాటర్ అండి. మనకేంటి అంటే బట్టలన్నీ వేసిన తర్వాత డస్ట్ ఏదైనా ఉన్నా లేదా బటన్స్ కానీ కాయిన్స్ కానీ ఏమైనా మనం మర్చిపోయి వేసేసామనుకోండి, అవన్నీ కూడా మనకి ఈ హోల్ నుండి బయటకు వచ్చేస్తాయి. ఇక్కడ చూసారు కదా, ఇది కూడా నేను చాలా రోజులు అవుతుంది యూజ్ చేయడమే మానేశాను. బట్ ఇది క్లీనింగ్ కూడా అస్సలు చేయలేదు. నేను కూడా నార్మల్గా బట్టలు వాషింగ్ మిషన్లో వేసేయడమే కానీ ఇదైతే ఇంకా నాకు టైం ఉన్నప్పుడే క్లీన్ చేస్తూ ఉంటానండి. బట్ అలా కాదు, మనం ఎప్పుడైనా సరే వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకున్నాము అంటే మాత్రం బట్టలు తీసేసి బయట ఆరబెడతాం కదా, డ్రై అయిపోయిన తర్వాత మనము చక్కగా ఈ యొక్క ఈ ట్యూబ్ను కూడా మనం క్లీన్ చేసేసుకోవాలి. లేకపోతే ఇలా నల్లగా మురికి పట్టేసి మనకి బ్యాడ్ స్మెల్ కూడా వస్తుందండి.
నేనైతే దగ్గర వన్ వీక్ అవుతుంది వాషింగ్ మిషన్లో బట్టలు ఏమీ కూడా వేయలేదు. అందువల్ల ఇది చూసారు కదా ఎంత నల్లగా మురికి పట్టేసిందో. సో దీనిని కూడా మళ్ళీ మనం వేరేగా లిక్విడ్స్ ఏమి క్లీ పెట్టుకోకుండా చక్కగా ఇలాగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ లిక్విడ్ని ఇలా అప్లై చేసేసుకొని బ్రష్తో క్లీన్ చేసుకుంటే ఆ లోపల ఉన్న మురికి, డస్ట్, నాచ్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. మీరు ఒకసారి గమనించారో లేదో, మనము అది క్లీన్ అంటే ఆ యొక్క పైన ఉంటుంది కదా, సో దాన్ని తీయగానే మనకు ఆ ట్యూబ్ నుంచి కూడా అదొక బ్యాడ్ స్మెల్ అనేది వస్తుందండి, మురికి స్మెల్ అనేది వస్తుంది. ఎందుకంటే మనం ఎప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇది మనము ఎప్పుడు క్లీన్ చేయకుండా ఒక వన్ వీక్ లేదా ఫిఫ్టీన్ డేస్కి అలా ఉంచేసామనుకోండి, అలాగే మురికి స్మెల్ వచ్చేసి మొత్తం కూడా పాడైపోతుంది. అలాగే ఇవి ఒక్కసారి మనకి రిపేర్ వచ్చింది అనుకోండి వాషింగ్ మిషన్, ఇంకా మాటి మాటికి వస్తూనే ఉంటుంది. అందుకోసమే మనం కొన్నప్పటి నుంచి ఇలా చిన్న చిన్నగా అంటే ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి లేదా వన్ మంత్కి ఒక్కసారి అయినా సరే మనం వాషింగ్ మిషన్ ట్రబ్ క్లీనింగు, అలాగే వాషింగ్ మిషన్ గ్యాస్ కట్ క్లీనింగు, ఈ యొక్క హోల్స్ అయితే మాత్రము మనం రెగ్యులర్గా క్లీన్ చేసేసుకోవాలి. మీరు బట్టలు వేసిన ప్రతిసారి కూడా వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన ప్రతిసారి ఈ యొక్క ట్యూబ్ని తీసేసి ఈ ట్యూబ్ని మొత్తం కూడా లోపల గట్రా క్లీన్ చేసుకోవాలండి. లోపల ఉన్న మురికి, డస్ట్, అలాగే పోములు, ఆ వెంట్రుకలు ఏమైనా ఉంటాయి కదా, అవన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. చూసారు కదా, నేను క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను మనకి ఎంత డస్ట్ అయితే వచ్చేసిందో లోపల నుంచి. ఈ విధంగా మనము సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి లిక్విడ్స్ లాంటివి ప్రిపేర్ చేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. ఫైనల్లీ ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఏంటి అంటే నాకు మోటివేషన్లా ఉంటుంది, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తేగలుగుతాను. మనము క్లీనింగ్కి అంటే బాత్రూమ్ క్లీనింగ్ కానీ, వాల్ టైల్స్, ఫ్లోర్ టైల్స్, ఇలా ప్రతిదీ క్లీనింగ్ పర్పస్కి బయట మనకి షాపుల్లోనే ఏంటి అంటే లిక్విడ్స్ లాంటివి కొనుక్కుంటూ ఉంటాం కదండి. సో అలాంటివి ఏవి కూడా లిక్విడ్స్ కొనుక్కోకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే చాలా తక్కువ ఖర్చుతోటే మనము క్లీనింగ్ అనేది చేసుకోవచ్చండి. మనకి ఇప్పుడు ప్రతి ఒక్క దాని కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కదా, సో అందుకోసము తక్కువ బడ్జెట్లోనే మనకి క్లీనింగ్ అంతా అయిపోవాలి అంటే మన ఛానల్లో ఫుల్ వీడియోస్ ఉన్నాయి. సో తప్పకుండా చూడండి, మీకు చాలా అంటే చాలా బాగా యూస్ అవుతాయి. ముఖ్యంగా మీ మనీని అయితే చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు అండి, మీ టైంని కూడా సేవ్ చేసుకోవచ్చు. మన ఛానల్లో eight hundred plus cleaning tips, cleaning videos అయితే ఉన్నాయి. సో చూడండి, మీకు నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది మంచి మంచిగా కామెంట్స్ అయితే చేస్తున్నారు. Thank you అండి, thank you so much. Me support వల్లే నేను ఇంకా వీడియోస్ అనేవి మంచి మంచివి చేయగలుగుతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thanks for watching.